ఇంజినీరింగ్ పూర్తయిన తర్వాత కార్పొరేట్ కంపెనీలలో ఉద్యోగం చేస్తూ మంచి ప్యాకేజీలు పొందాలని చూస్తున్నారు నేటి తరం యువత. కానీ ఆ యువకుడు మాత్రం చిత్ర పరిశ్రమలో ఉన్నత స్థానానికి ఎదగడమే జీవిత లక్ష్యంగా పెట్టుకున్నాడు. అందివచ్చిన ప్రతి అవకాశాన్ని ఆయుధంగా మలుచుకున్నాడు. ఎడిటింగ్లో డిప్లొమా చేసి కళారంగంలో దూసుకెళ్తున్నాడు. సినీ రంగంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్కి ఆహ్వానం అందుకున్నాడు ఆ యువకుడు. మరి తక్కువ కాలంలోనే ఇంతటి ఘన విజయం సాధించడం ఎలా సాధ్యమైంది? భవిష్యత్తులో తన లక్ష్యమేంటి? ఇప్పుడు చూద్దాం.
సినిమా ఇండస్ట్రీలో అవకాశాల కోసం కుర్రాళ్ళు ఎంతో ఆరాటపడుతుంటారు. అలా అవకాశం దొరికిన ఓ కుర్రాడు తన ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేయాలనుకున్నాడు. అలాగే ఓ సినిమాకు పనిచేసి కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో వేదికగా తన ప్రతిభను చాటుకోబోతున్నాడు. తనే వనపర్తి జిల్లాకు చెందినటువంటి ఉప్పుగంటి రాఘవేంద్ర ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మరి తన అనుభవం ఎలా ఉంది, ఎడిటర్గా ఆ సినిమాకు పనిచేయడం కావచ్చు, తన లక్ష్యం ఏంటనేది అడిగి తెలుసుకుందాం. హాయ్ రాఘవేంద్ర. సో ఒక తెలుగు కుర్రాడు కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో జరిగేటువంటి ఒక సినిమాకి పనిచేసిన అనుభవంతో ఆహ్వానాన్ని అందుకున్నాడు. సో ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా అండి. యాక్చువల్గా అంటే మేము పడిన కష్టానికి అంటే ప్రతిఫలం వస్తుంది. అది కూడా ఇంత గొప్ప ఫిలిం ఫెస్టివల్లో అవకాశం రావడం అనేది అసలు ఊహించింది. అది ఒక అంటే మేము అప్లికేషన్ చేసుకున్నాము. అది ఒక ఫైన్ నైట్ అంటే ఆ రోజు రావడము అంటే చూసుకున్నాము. అది మేము అసలు నిజమా కాదా అని కూర్చున్నాం, అంటే టెస్ట్ కూడా చేసుకున్నాం యాక్చువల్గా. సో అయితే ఈ ఫెస్టివల్ ఎందుకు ముఖ్యం అంటే అంటే ఇది ప్రపంచంలోనే అంటే చాలా పాత పాత ఫిల్మ్ ఫెస్టివల్ యాక్చువల్గా. అంటే ఆల్మోస్ట్ లైక్ సిక్స్టీ ఫార్టీస్ థర్టీస్లో అంటే మొదలైన ఫిల్మ్ ఫెస్టివల్. సో దాంట్లో యాసిడ్ సెక్షన్లో మాకు అవకాశం లభించింది.
ఒక ఎడిటర్గా సినిమా రంగంలో నీ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. అసలు రాఘవేంద్ర, సినిమా మీద మీకు ఎప్పుడు ఇంట్రెస్ట్ కలిగింది?
అసలు యాక్చువల్గా నేను నా విద్యాభ్యాసం మొత్తం మా వనపర్తిలో చేశాను. ఇంజనీరింగ్ వచ్చేసి మహబూబ్నగర్ డిస్టిక్. సో మహబూబ్నగర్ డిస్టిక్లో నేను ఇంజనీరింగ్ చేసేటప్పుడే అప్పుడు సినిమాలపై అంటే ఇంటర్నెట్ అప్పుడు మన అంటే మొత్తం ప్రపంచంలో అంటే ప్రబలంగా అంటే స్ప్రెడ్ అవుతున్న టైం అది. సో ఆ టైంలో ఇంటర్నెట్లో సినిమాలు చూడడం, దాని మీద ఆసక్తి పెరగడం, అంటే ఇంకా మనకు యాక్చువల్గా తెలుగు వాళ్ళకు సినిమా అనేది ఫస్ట్ నుంచి ఒక అంటే మనతో పెరుగుతుంది సినిమా. సో ఆ సినిమా ఆసక్తి ఇంకా ఇంకా ఎన్ని రకాల సినిమాలు ఉన్నాయని ఇంకొక రకమైన ఆసక్తితో నేను ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తుంటే రకరకాల సినిమాలు చూస్తుంటే. సో ఎస్పెషల్ నేషనల్ అవార్డ్స్ వచ్చినప్పుడు ఎందుకు ఈ సినిమాలకు నేషనల్ అవార్డ్స్ వచ్చేవి, సో అవి తెలుసుకొని వరల్డ్ సినిమాలో అంటే ఇంకా మేము రెగ్యులర్గా నేను ఈనాడు పేపర్ చదివేటోని. సో దాంట్లో జరిగిన ఆర్టికల్స్, కాన్స్ ఫెస్టివల్ అయినా ఆస్కార్ అయినా దానిలోకి ఎందుకు వస్తున్నాయి, మన సినిమాలకు దాంట్లోకి డిఫరెన్స్ ఏంది, సో మన అంటే ఇలాంటి సినిమాలు అంటే తెలుసుకోవాలంటే ఏం చేయాలి. సో రకరకాలుగా చదువుతున్నప్పుడు నాకు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ గురించి తెలిసింది, పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ గురించి. ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చదివితే ఏం లాభం, సో అంటే మనకు రెగ్యులర్ కూడా వెళ్ళొచ్చు ఫిల్మ్ ఇండస్ట్రీకి. సో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చదివితే దాని దాని హిస్టరీ గురించి, దాని అంటే అంటే దాని పూర్వ పూర్వ విద్యార్థులు ఏం చేస్తున్నారు అని తెలుసుకున్నాను. సో అంటే ఈ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అనేది మనకు ఒక నిచ్చెన లాంటిది బేసిక్గా. అంటే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు, సో అలాంటి వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని, ఎలాగో నాకు సినిమాలపై ఆసక్తి ఉంది, సో దానికోసం ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో అప్లై చేసుకున్నా. తర్వాత సీట్ వచ్చింది. సీట్ వచ్చినాక నేను almost like three years course film diploma ఎడిటింగ్లో తీసుకున్నాను నేను. సో అలా కోర్స్ కంప్లీట్ చేశాను. సో నా ఆసక్తి అలాగా వృత్తిపరంగా కొనసాగింది.
సినిమా గురించి తెలుసుకోవాలి, సినిమాకి అవార్డులు ఎందుకు వస్తాయి, ఈ సినిమాకి ఆస్కార్లు ఎందుకు వస్తాయని ఒక జిజ్ఞాస నుంచి సో ఎడిటర్ వైపు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? ఎడిటింగ్ మీద ఎందుకు మీకు ఇంకా ఆసక్తి కలిగింది?
సో ఎడిటింగ్ యాక్చువల్గా నాకు ఎలా వెళ్ళిందంటే, బేసిక్గా నేను ఒక షార్ట్ ఫిల్మ్ తీశాను ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత. సో నాకు బేసిక్గా నేను షూటింగ్ చేసిన ఖర్చుల కన్నా ఎడిటింగ్కి ఎక్కువ ఖర్చులైనాయి. సో అలాగా ఎందుకు ఎడిటింగ్ ఎంత ఖర్చు అయినా, ఇంకా ఎడిటింగ్ ఎందుకు ఇంత క్రూషియల్ రోల్ పోటీ పాటిస్తుంది అంటే, మనము ఏ సినిమా ఒకటి అనుకున్నా, సో మనం అనుకున్నది ఎలాగో ఎలాగ సాధించుకోవాలనేది ఎడిటింగ్ నుంచే వస్తుందని నేను గమనించిన. సో దీంట్లో ఎక్కువ తర్ఫీదు తీసుకుంటే మన సినిమా మనం ఎడిట్ చేసుకోవచ్చు రేపొద్దున. ఇంకొకటి ఏంటంటే ఎడిటింగ్ వల్ల మనకు ఒక రకమైన బ్యాక్, అంటే బేసిక్గా ఒక బ్యాక్ బోన్ లాంటిది. సో మనము అంటే ఆపర్చునిటీస్కు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎంటర్ ఎంటర్ కావాలన్నా, సో దేని చేయాలన్నా కూడా ఒక షార్ట్ కట్, ఒక దాని నుంచి ఎంటర్ అయిన తర్వాత మనకు ఆ కాంటాక్ట్స్ దొరుకుతుంది. సో కొందరు కొందరు మన పరిచయం అవుతారు. ఆ పరిచయం నుంచి యాక్చువల్గా నేను చేయాలనుకునే డైరెక్షన్, సో మన బ్యాక్గ్రౌండ్ అని అంటే ఏం లేదు, సో బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళకి ఎలాగా, సో ఒక రకమైన వే అన్నట్టు ఆ మా ఆ మార్గాన్ని నేను ఎంచుకున్నా. సో ఇప్పుడు ఏమైందంటే నేను యాక్చువల్గా నేను ఇప్పుడు ఎడిటింగ్ ఎడిటర్గా కొనసాగుతున్నా, కొన్ని రోజుల తర్వాత డైరెక్టర్ కావాలని నా ఆశ.
ఎడిటర్గా ఎన్ని సినిమాలకు వర్క్ చేశారు? ఇప్పుడు ఈ ఇన్రిట్ సినిమా నుంచి కేన్స్కి ఇన్విటేషన్ రావడం అనేది ఎలా ఉంది?
బేసిక్గా ఇన్ రిట్రీట్ అనే ఐడియా నేను యాక్చువల్ రెండు వేల పద్దెనిమిదిలో ఎఫ్టీఐ నుంచి పాస్ అయ్యాను, film institute film Pune film institute నుంచి. అక్కడనే మా ఫ్రెండ్ మైసమ్ అలీ పరిచయం అయ్యాడు నేను. సో మీ ఇద్దరం బ్యాచ్మేట్స్ మీ. సో అలా అతను ఒక ఐడియా చెప్పాడు. సో ఆ ఐడియా కొనసాగుతుంది. అప్పట్లో అప్పట్లోనే నాకు రెండు వేల పద్దెనిమిదిలోనే ఒక అవకాశం వచ్చింది మలేషియన్ సినిమాకి ఎడిటర్గా. సో రాజ్ ఇక ఈ మలేషియన్ అనే Malaysian cinema director cum producer, ఆయన పిలిచి, రఘు నీ కోర్స్ ఎలాగ అయిపోయింది, రాఘవేందర్ నీ కోర్స్ ఎలాగ అయిపోయింది, నువ్వు నువ్వు సినిమా ఎడిట్ చేయాలనుకుంటే నా సినిమాకి చేయొచ్చు అని అన్నాడు, అని అవకాశం ఇచ్చారు. సో అది నా ఫస్ట్ అవకాశం అన్నట్టు. సో ఆ అవకాశం నేను సద్వినియోగం సద్వినియోగం పరుచుకున్నా. దాని తర్వాత హౌస్ it for a Monday అని ఇంకో సినిమాకు వర్క్ చేశాను. సో ఈ టైంలోనే మా మా ఫ్రెండ్ మైసమ్ అలీ తన సినిమా యొక్క స్క్రిప్ట్ అయిపోగొట్టుకున్నాడు. సో అతను కూడా ఎలాగో మనం అయిపోయింది, టూ ఇయర్స్ అయింది, నాకు ప్రొడ్యూసర్ దొరికాడు, సో నేను సినిమా తీయబోతున్నా, నువ్వు వస్తే లైక్ లదాఖ్ వచ్చి మనం సినిమా మొదలు పెట్టవచ్చు అనే చెప్పారు. సో అక్కడ మా సినిమా మొదలైంది. సో ఇప్పుడు ఒక ఆల్మోస్ట్ రెండు సంవత్సరాల తర్వాత అది ముగిసింది. సో ఇప్పుడు మీ ఇప్పుడు ఆ సినిమా ప్రపంచానికి చూపించబోతున్నాం కాన్స్ నుంచి.
రాఘవేంద్ర, మీకు ముందు నుంచి సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళాలనే లక్ష్యం ఉందా? దానికోసం మీ పేరెంట్స్ని ఎలా ఒప్పించగలిగారు?
మా తల్లిదండ్రులు వచ్చేసి ఎప్పుడు నాకు ప్రోత్సహిస్తూనే ఉంటారు. అంటే నేనేం చేయాలనుకుంటే అది వాళ్ళు అలా ప్రోత్సహించినందుకు నేను ముందుకు ముందుకు వచ్చాను. ఇంజనీరింగ్ తర్వాత నేను నా దారి నేను ఫిలిం ఇండస్ట్రీతో వెళ్ళు వెళ్ళబోతున్నాను అని చెప్పాను. కాకపోతే చదువుతూ వెళ్తాను, అంటే దానికి ఒక అంటే ఫిలిం ఇన్స్టిట్యూట్లో చదివితే ఒక గుర్తింపు, దాని తర్వాత దానికి అవకాశాలు కూడా, ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయి. సో అది కూడా చెప్పడం వల్ల మా పేరెంట్స్ నన్ను ప్రోత్సహించారు. అంటే ఇండస్ట్రీలో వెళ్ళడమే కాదు, మనకంటూ ఒక రకమైన మనకంటూ ఒక గుర్తింపు ఉన్న ఫిల్మ్ తీయాలనే లక్ష్యంతో నేను ఇది ఇండస్ట్రీ అంటే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఇండస్ట్రీని చూజ్ చేసుకున్నాను.
రాఘవేంద్ర, ఇప్పుడున్న కుర్రాళ్ళకి సినిమా ఇండస్ట్రీలోకి రాగా రావాలనుకున్న వాళ్ళకి చాలా ఆపర్చునిటీస్, అవకాశాలు వస్తున్నాయి. సో అంటే పెరిగిన డిజిటల్ కంటెంట్ వల్ల, సో ఎడిటింగ్ అవకాశాలు కావచ్చు, ఇతర విభాగాల్లో సినిమాటోగ్రఫీ కావచ్చు, చాలా అవకాశాలు అనేది సో సినిమా ఇండస్ట్రీలో చాలా మెండుగా ఉన్నాయి. సో అలాంటి కుర్రాళ్ళకు ఒక ఎడిటర్గా మీరేం చెప్తారు?
ఆ సినిమా తీయడము కష్టము, సినిమా తీయడము చాలా సులభం. సో సులభమైన అంటే సులభం అనుకుని తీయడం అనేది తీస్తే అంటే మనం ఏ సినిమా తీసినా అది ప్రేక్షకుల మీద వెళ్తుంది. సో ప్రేక్షకులు దానికి ఎలా స్పందిస్తారు అనేది ఆలోచించి ముందే మనము దాన్ని కంటెంట్ ఏదైతే ఉందో రాసుకోవడంలోనే చాలా సెన్సిటివ్గా రాయాలి. సో సెన్సిటివ్ అనేది ఒక రెండు సంవత్సరాలు ఒక సంవత్సరంతో రావ రావడం కాదు యాక్చువల్గా. సో అది బుక్స్ చదవడం వల్ల, ఏదైనా సాహిత్యము, మన పరిసరాలు గమనించి, మన పరిస్థితులను గమనించి దానితో సినిమా తీయాలి. సో అది మేము డెవలప్ చేసుకున్నాము. సో అయితే సులభంగా తీసే సినిమాలు ఏంటంటే ఆ సినిమాలు సమాజానికి అంత మంచిది కాదు. సో అది మనం అంటే ఒక భారతీయ పౌరుడిగా మంచి అనే మంచి చెడులు ఏంటిదో గుర్తించి సో దాని మధ్యలో సినిమా తీయడం అనేది మంచిది బేసిక్గా. సో అలా మెచ్యూరిటీ అంటారు కదా, మెచ్యూరిటీతో సినిమా తీయాలి. సో అంటే అవకాశాలు దొరుకుతున్నాయి, కాకపోతే దొరకడం వల్ల దాన్ని ముందుకు ఎట్లా తీసుకుపోవాలి అనేది నీ ఆలోచన విధానం మీదనే ఉంటుంది. సో ఒక బాధ్యత బాధ్యతతో తీస్తే సినిమా బాగుంటుంది.
ఇలా ఎడిటింగ్ ఎంచుకున్నటువంటి కుర్రాళ్ళు వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది?
ఎడిటింగ్ అనేది బేసిక్గా ఒక బాధ్యత యాక్చువల్గా. అంటే అది స్కిల్ కాదు, అది సాఫ్ట్వేర్ కాదు. సో అంటే ఒక సినిమాని నువ్వు డైరెక్టర్ దృష్టితో ఎలా చూడ చూస్తున్నావు అంటే మన మన పరంగా మనం ఎడిట్ చేయొచ్చు ఏ సినిమా అయినా. కాకపోతే డైరెక్టర్ ఒక విజన్తోన తన సినిమా షూట్ చేసుకుని వస్తాడు. సో అతని విజన్ అర్థం చేసుకొని మనం దాంట్లోని మన నైపుణ్యాన్ని దాంట్లో అప్లై చేసి సో సినిమాని మొత్తం పరిపూర్ణంగా బయటికి తీసుకురావాలి. సో అది తెలుసుకోవాలంటే అంటే బేసిక్గా పరిచయాలు, ఆ పరిచయాల తర్వాత ఇచ్చిపుచ్చుకోవడము, అంటే వాళ్ళ అసలుకు సో మాటలు అని మాట్లాడి సో అలా సినిమా డెవలప్ అవుతుంది ఎడిటింగ్ టేబుల్ మీద. సో అంటే నేను ఎడిటింగ్ సాఫ్ట్వేర్ నేర్చుకున్నప్పుడే ఎడిటింగ్ వచ్చేస్తారంటే కాదు. సో సినిమాలను గమనించాలి. ప్రతి సినిమా నేనేం అంటే రెగ్యులర్గా మాకు వచ్చిన తరపు ఇది ఏంటంటే సినిమాను ఎడిటింగ్ టేబుల్ మొత్తం వేసి సినిమా మొత్తాన్ని తీసుకొని ఎడిటింగ్ సాఫ్ట్వేర్లో వేసి అది కట్స్ ఎలాగో ఉన్నాయో చూడండి, అంటే సినిమా ఎలాగ ముందుకు వెళ్తుందో. సో దాన్ని అంటే పోస్ట్ మార్టం అంటారు కదా, ఆ సినిమాను పోస్ట్ మార్టం చేసి చూడండి. అది అలా సినిమాను చూస్తూ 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 అసలు కట్స్ ఎలా తయారు చేశారు, ఎడిట్ అనేది ఎలా డెవలప్ అయింది అనేది గమనించి తర్వాత ఎడిటింగ్ డిపార్ట్మెంట్లో జాయిన్ అవడం జాయిన్ అవడంతో అంటే జాయిన్ జాయిన్ అవుతే మంచిగా ఉంటుంది.
రాఘవేంద్ర, మీ లక్ష్యం ఏంటి? ఆ లక్ష్యం వైపు ఎలా ముందుకు సాగుతున్నారు?
నా లక్ష్యం వచ్చేసి నేను డైరెక్షన్ చేయడము. సో డైరెక్షన్ కోసం నేను ఆల్మో ఆల్మోస్ట్ లైక్ కథ రెడీ చేసుకున్నాను, దాని మీద నేను పనిచేస్తున్నా ఇప్పుడు. సో ప్యారలల్గా మా ఫ్రెండ్స్ ఎవరైతే మా సీనియర్స్ ఉన్నారో ఇక్కడ ఎఫ్టీఐ ఫ్రెండ్స్ ఉన్నారో సో వాళ్ళకు ఎడిటింగ్ విభాగంలో పనిచేస్తాను. అంటే ఈ టీం వర్క్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. సో మేము అలాగే శ్రీపాల్, తర్వాత నెక్స్ట్ మా తెలిసిన డైరెక్టర్లు, అలాంటి డైరెక్టర్లతో కథలు నడుస్తున్నాయి. సో ఏ ప్రాజెక్ట్ రెడీగా ఉంటే ఆ ప్రాజెక్ట్కి వెళ్ళిపోతాను. తర్వాత కొద్దిగా నేను ఒక ఒక త్రీ మంత్స్ తీసుకొని నా ఫిలిం స్టార్ట్ చేయాలని నేను ఆలోచిస్తున్నాను. యా
కేన్స్లో అడుగుపెట్టిన క్షణం ఎలా ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నీకు?
యాక్చువల్గా అంటే మేము వీడియోలో చూసిందే, అంటే మనము న్యూస్లో చూసిందే కేన్స్ ఫిలిం ఫెస్టివల్, తర్వాత రెడ్ కార్పెట్, ఇవన్నీ కొద్ది ఎగ్జైట్మెంట్ ఉంది. కాకపోతే ఇంకా తర్వాత అంటే నాకు నా సినిమాలతో సహా చాలా సినిమాలు చూసే అవకాశం దొరుకుతున్నాయనే ఆనందం ఎక్కువ ఉంది బేసిక్గా. సో మా ఫ్రెండ్ పాయల్ కపాడియా అని ఆమెది కూడా సెలెక్ట్ అయింది కాంపిటీషన్ సెక్షన్లో. సో ఆమె ఫిలిం కూడా చూ చూడాలి చూడబోతున్నా అనే ఆనందం కూడా చాలా ఉంది. యాక్చువల్గా మనకు ఇంత ఇండస్ట్రీ ఉంది, అంటే హైదరాబాద్లో ఇంత ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీ అంటే మనకు ఆస్కార్ అవార్డు వచ్చింది, ఎన్నో అవార్డులు వస్తున్నాయి. ఇప్పుడు మా ఫిలిం కూడా ఫెస్టివల్లో సెలెక్ట్ అయింది. అయితే ఈ సినిమాలన్నీ మా మేము చూపించుకోవాలనుకుంటాం సినిమా. కాకపోతే అంటే సినిమా రిలీజ్ కావడం అంటే నేను నేను మనకు కూడా ఒక ఫెస్టివల్ ఉంటే బాగుంటుంది. అంటే హైదరాబాద్ ఫిలిం ఫెస్టివల్ ఉంటే నా సినిమా చూపించుకునే అవకాశం దొరుకుతుంది. అంటే మా ఫ్రెండ్స్ చాలామంది అడుగుతున్నారు, మీడియా మిత్రులు కూడా అందరు అడుగుతున్నారు, మీ సినిమా ఎప్పుడు చూప చూపిస్తారు, కాన్స్లో సెలెక్ట్ అయింది కదా ఎప్పుడు చూపిస్తారండి. చూపించాలంటే అది ఓటీటీలోనో ఏదో వచ్చే వరకు ఆగాల్సి వస్తుంది. మనకు ఒక ఫిలిం ఫెస్టివల్ ఉంటే అది ఆ సినిమా ఫిలిం ఫెస్టివల్లో మనం చూపించుకోవచ్చు.
All the best Raghavendra.
ఇది ఎడిటర్ ఇన్ రీట్రీట్ సినిమాకు పనిచేసినటువంటి తెలుగు కుర్రాడు రాఘవేంద్ర చెప్పినటువంటి విషయాలు. కేన్స్ ఫిలిం ఫెస్టివల్ వేదికగా ఈ సినిమాను ప్రదర్శించడం పట్ల ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. అదేవిధంగా హైదరాబాద్ లాంటి చోట్ల కూడా ఇలాంటి ఫిష్ ఫిలిం ఫెస్టివల్ జరిగితే తనలాంటి ఎంతో మంది ప్రతిభావంతులైనటువంటి కుర్రాళ్ళు సినిమా ఇండస్ట్రీకి పరిచయం అవుతారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు. కెమెరామెన్ మల్లికార్జున్తో సతీష్, ETV న్యూస్, హైదరాబాద్.